మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
మన రాయలం గ్రామంలో గణపతి ramalayam ఆలయం దగ్గర అఖండ అన్న సమారాధన జరిగింది. ఈరోజు 4000 మందికి అఖండ అన్న సమారాధన జరిగింది. అలాగే మన ఛానల్ ఫస్ట్ కూడా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, thank you for watching. జై హింద్, జై శ్రీరామ్.
జన్మంతా నిన్ను కొలిచి సేవింతునయ్యా, ఇక మరు జన్మ నాకీయకయ్యా. ఇక మరు జన్మంతా నిన్ను కొలిచి సేవింతునయ్యా, ఇక మరు జన్మ నాకీయకయ్యా. ఇక మరు
శ్రీరామనవమి అన్న 46వ వార్షికోత్సవం ఇది. మా గ్రామంలో శెట్టిబలిజ రామాలయం నందు 46వ వార్షికోత్సవం జరుపుకున్నాం. ఎంతో వైభవపేతంగా ఈ రోజు అఖండ అన్న సమారాధన ఆ రాముల వారి దయతోటి నిర్వహించడం జరిగింది. సుమారుగా 4000 మందికి అఖండ అన్న సమారాధన కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేము చల్లగుండని నీ నీడలోనే మా బాబులమ్మ.
వేప చెట్టుకి ఉయ్యాల కట్టినామే ఉయ్యాల,
వేప చెట్టుకి ఉయ్యాల కట్టినామే ఉయ్యాల,
అమ్మ గజ్జలమ్మ ఊగాల, జోరు జోరు ఊగాల, ఊరువాడ ఇయ్యాల, జోరు జోరు ఊగాల, ఊరువాడ ఇయ్యాల, ఇయ్యాల, ఇయ్యాల.
ఊగాల
నవరాత్రి వచ్చిందా మీ అక్క చెల్లెలకు ఊరువార బోనాలే తల్లి.
నవరాత్రి వచ్చిందా మీ అక్క చెల్లెలకు ఊరువార బోనాలే తల్లి.
అమ్మ గడము పూజల్లతోన గావు కళ్ళతోన ప్రతి ఇంటా కొలిచి కల్పవల్లి. గడము పూజల్లతోన గావు కళ్ళతోన ప్రతి ఇంటా కొలిచి కల్పవల్లి. ఆదిశక్తిని నీవే ఆదుకొనగా రావే, పరాశక్తిని నీవే.
ఆదిశక్తివి నీవే, పరాశక్తివి నీవే,
పరాశక్తివి నీవే
మా గజ్జలమ్మ.
వేప చెట్టుకి ఉయ్యాల కట్టిన, వేప చెట్టుకి ఉయ్యాల కట్టినామే ఉయ్యాల, వేప చెట్టుకి ఉయ్యాల కట్టినామే
ఉయ్యాల,
అమ్మ గజ్జలమ్మ ఊగాల.
జోరు జోరు ఊగాల ఊరువాడ ఇయ్యాల, జోరు జోరు ఊగాల ఊరువాడ ఇయ్యాల, జోరు జోరు ఊగాల ఊరువాడ ఇయ్యాల, జోరు జోరు ఊగాల ఊరువాడ ఇయ్యాల. ఇంద్రకీలాద్రివాసిని కనక దుర్గా అమ్మవారికి జై.
వెలుగుతుంది రయ్యో మాయమ్మ దీపాల కాంతులలో.
బయలెల్లి వస్తుంది రయ్యో మాయమ్మ బంగారు పల్లకిలో, దివ్యంగా వెలుగుతుంది రయ్యో మాయమ్మ దీపాల కాంతులలో.
బయలుదేరి వస్తుంది రయ్యో మాయమ్మ బంగారు పల్లకిలో, దివ్యంగా వెలుగుతుంది రయ్యో మాయమ్మ దీపాల కాంతులలో.
లే అమ్మా ఓ ఏటేట జాతర అంట, ఎడుజోడు భక్తుల సంత, ఏటేట జాతర అంట, ఎడుజోడు భక్తుల సంత, డోలు డమ్మాలతోటి అంట, మా తల్లి ఊరేగింపంట, జగనేల జాతరంట జాతరే జగమంతా కనకదుర్గకు. బయలెల్లి
బంగారు పల్లకిలో దివ్యంగా వెలుగుతుంది రయ్యో మాయమ్మ దీపాల కాంతులలో.
బయలెల్లి వస్తుంది రయ్యో మాయమ్మ బంగారు పల్లకిలో, దివ్యంగా వెలుగుతుంది రయ్యో మాయమ్మ దీపాల కాంతులలో.
బంగారు పల్లకిలో దివ్యంగా వెలుగుతుంది రయ్యో మాయమ్మ దీపాల కాంతులలో.
మా దుర్గం తల్లి పగడాల మా తల్లి కాంబ.